ఎవరు లేని వారి పక్షమున నిలబడి వారి తరఫున పోరాడడానికే, వారి తరఫున మాట్లాడడానికే, వారి తరఫున నిలబడి వారి కష్టంలో పాలుపంచుకొని వారిని ఉద్ధరించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు దిగి వచ్చాడు. ఆ రోజు అంటున్నాడు, నాకు ఎవరున్నారయ్యా? యేసు డైరెక్ట్గా అనకపోయినా నీకు ఎవ్వరూ లేరు కాబట్టే నేను వచ్చాను. నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టే నేను దిగొచ్చాను. ఎక్కడి నుంచి వచ్చానో తెలుసా? నేను గలిలయ ప్రాంతం నుంచి వచ్చాను. ఎవరి కోసం వచ్చానో తెలుసా? నేను నీ కోసమే వచ్చాను. ఈ సహోదరి సహోదరులు, ఏ రోజైనా సైతాను నీ దగ్గరకు వచ్చి ఎవరున్నారు చెప్పు నీకు? నీ కన్నీళ్లు తూడ్చేవాళ్ళు, నీ కష్టాన్ని తీర్చేవాళ్ళు, నీకు అండగా నిలిచేవాళ్ళు, నిన్ను ఆదరించేవాళ్ళు, నిన్ను అర్థం చేసుకునేవాళ్ళు ఎవరున్నారు చెప్పు నీకు అని ఒకవేళ సైతాన్ని వచ్చి నిన్ను మానసికంగా కృంగిపోయే విధంగా చేస్తే చెప్పు, ఎవరున్నారంటావేమిటి? పరలోకాన్ని విడిచిపెట్టి నా కోసం వచ్చిన దేవుడు ఉన్నాడు. కోటాను కోట్ల దూతల మధ్య నిత్యము పొగడబడేటటువంటి మహిమా స్వరూపి అయినటువంటి దేవుడు తన సింహాసనమే కాదనుకొని నా కోసం ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన నాతో ఉన్నాడు. ఎవరు లేని చెప్పి అంటాడు, పిచ్చి సైతాను పో ఇక్కడి నుంచి అని చెప్పి వాడిని గద్దించి పంపించేసేయండి. నువ్వు అనాథవు కానే కాదు. ప్రభు సెలవిచ్చాడు, నేను మిమ్మలను అనాథలుగా విడిచిపెట్టను, నేను మీకు తోడై ఉన్నాను. తల్లి అయినా నిన్ను విడిచిన విడుచునేమో గాని నేను నిన్ను విడువను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు. ఆనాడు ఆ దీనహీన స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి తనకున్న బాధంతా గోడంతా ప్రభువుకు చెప్పినప్పుడు ప్రభు ఏం చేశాడో తెలుసా అండి? అతన్ని చూశాడు, మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, లే అన్నాడు. రెండు, పరుపెత్తుకో అన్నాడు. నడు అన్నాడు. ఏమంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడున్నోడు, లేవలేనోడు, నడవలేనోడు ఎంతగా బక్క చిక్కిపోయి ఉండుంటాడో ఒకసారి ఆలోచించండి. మరి పక్షవాతంతోనో తీవ్రమైన రోగంతోనో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కదలలేని స్థితిలో ఉన్నవాడికి పొద్దుట బ్రేక్ఫాస్టు ఇడ్లీ, దోశ, పెసరట్టు లేదా మినపట్టు, పూరి, ఏమన్నా అడుగుతున్నా, ఎవరైనా కోరి తీసుకొచ్చి ఇస్తారంటారా? మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఏడు గంటలకి సాయంత్రం టైంకి భోజనం ఎవరు తెచ్చిపెట్టుంటారండి? ఒకసారి ఆలోచించండి. శారీరకంగా కృంగిపోయాడు, మానసికంగా కృంగిపోయాడు, ఆకలి మంటల చేత అలమటించిపోయాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా దిక్కు దిక్కుతోచని దిక్కు లేని స్థితిలో పడి ఉన్నాడు. అలాంటి వాడిని చూసి లే అంటే ఆయన మాటలో ఉన్న శక్తి, ఆయన మాటలో ఉన్న శక్తి పడి ఉన్న వ్యక్తిని తాకినప్పుడు, సాధారణంగా కరెంట్ షాక్ కొడితే ఉలిక్కి పడతారు చూసారా, లేచి పడతారు చూసారా? ఏమైందో నాకు తెలియదండి. యేసు లే అంటే పడున్నాడు, పడి ఉన్నవాడు కాస్త ఠక్మని లేచాడండి ఇట్లాగా. ఇది ఎలా సాధ్యమైందో చెప్పండి. రెండు, పరుపెత్తుకో అన్నాడు. లేవడమే కాకుండా గబగబా పరుపు మొత్తం మడత పెట్టేసి దాన్ని లేపేశాడు. నడు అంటే నడిచేశాడండి. మూడు విషయాలు ప్రభు ఆజ్ఞాపించాడు. లే అన్నాడు, పరుపెత్తుకో అన్నాడు, నడు అన్నాడు. మూడు విషయాలు చెప్పాడు. పడి ఉన్న వాని దగ్గరికి ఎవరో ఒక ఆయన వచ్చాడు. మిగతా వాళ్ళు చూడకుండా ఉంటారా చెప్పండి? ఎవరో ఒక ఆయన వచ్చి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి ఉన్నవాడితో మాట్లాడుతూ అందరూ ఎవరైనా ఎవరైనా ఏం మాట్లాడుతున్నాడు, ఎరా ఎవరైనా ఏమోరా, చూడ్డానికి మాత్రం అద్భుతంగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు, పదివేలల్లో అతి కాంక్షణీయుడు, అద్భుతమైనటువంటి ఆ ఆకారము కలిగిన వాడు. ఆయన నడిస్తే ఆయన నడకలో రాజరికం, ఆయన మాటల్లో మహాశక్తి. అక్కడ నిలబడి మాట్లాడుతూ ఉంటే గుంపులు గుంపులుగా పడి ఉన్న వాళ్ళందరూ చూసుంటారా చూడలేదా చెప్పండి? ఖచ్చితంగా చూశారు. ఇప్పుడు యేసు ఏం చేశాడో తెలుసా? ఏ అద్భుతమైతే ఆయన అతని జీవితంలో చేస్తున్నాడో చుట్టూ ఉన్నవాళ్ళు చూడాలని ఆశపడ్డాడు. కారణం ఏంటి తెలుసా? వాడు పాపం కొంచెం బలం ఉన్నప్పుడు, నీళ్లు కదులుతున్నప్పుడు ఎంతో కొంత లేచే ప్రయత్నం చేస్తుంటాడు, ఓపిక తెచ్చుకుని దేకే ప్రయత్నం చేస్తుంటాడు. దేకుడు అంటే తెలుసా అండి? భర్తలు కేవలం ఏకుడు మాత్రమే తెలుసు మీకు కదా. ఏకడం అంటే కొట్టడం, దేకడం అంటే పిల్లలేమో పాకుతారు, పాపం కాళ్ళు చేతులు లేని వాళ్ళేమో దేకుతారు. వీడు పాపం నీళ్లు కదిలించ కదిలించబడుతున్నప్పుడు పాపం దేకే ప్రయత్నం చేస్తుంటాడు. దేకుతూ ఉన్నప్పుడు మిగతా వాళ్ళు హేళన చేస్తుంటారు, అరే రే నువ్వు నువ్వు ఆగరా, దేకేవు చాలు ఆగు, నువ్వు నువ్వెప్పుడు బాగుపడాలి ఆగు. చాలామంది ఉన్నాం ఇక్కడ బాగుపడడానికి, చాలామంది ఉన్నాం. ఎంతెంతమంది పాపం వాడిని చూసి హేళన చేస్తుంటారు. ఒరే నువ్వు సీనియర్ మోస్ట్ సిక్కు పర్సను నువ్వు, కూర్చో. నువ్వెప్పుడు బాగుపడాలి? నిన్నెవడు బాగు చేయాలి? అసలు నీ బాగుపడే యోగమే లేదు నీ ముఖానికి. పడుండాలని చెప్పి రాసుంది, పడున్నావు అంతే. చిన్నప్పటి నుంచి చూస్తున్నారు నువ్వు అలా పడి ఉండడం. ముప్పై ఎనిమిది సంవత్సరాలండి, అప్పటి నుంచి చూస్తున్నారండి. అలా పడున్న వాడిని ఎంత ఎంతమంది హేళన చేస్తుంటారు, ఎంతమంది గేలి చేస్తుంటారు, ఎంతమంది చిన్న చూపు చూస్తుంటారు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, నిన్ను హేళన చేస్తున్నారా ఉద్యోగం లేదని, హేళన చేస్తున్నారా నీకు వివాహం కాలేదని. ఈరోజు నిన్ను చూసి హేళన చేసేవాళ్ళు, గేలి చేసేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు, తక్కువ చేసి మాట్లాడే వాళ్ళందరినీ దేవుడు చూస్తున్నాడు. నవ్విన వారి మధ్యే, నవ్వుల పాలు చేసిన వారి మధ్యే నాయనా ఆ నీ బిడ్డలను నిలబెట్టు నాయనా, నీ సాక్షులుగా నిలబెట్టు, నీ ఆశ్చర్య కార్యానికి సాక్షులుగా నిలబెట్టయ్యా, నీ అదృశ్య హస్త బలమునకు సాక్షులుగా సాధనాలుగా నిలబెట్టు నాయనా. ఆనాడు ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పడి ఉన్నవాడిని నిలబెట్టావే, నడిపించావే నాయనా. పట్టణంలోనే నీ మహిమకు నాయన సాక్షిగా నడవనిచ్చావే. అటు కృప మాకు దయచేయ్యా. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ విత్తబడిన ఈ వాక్యమును ఫలింపచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.